రామాయణం అంటే మనకు గుర్తు వచ్చేది సీతారామ లక్ష్మణులు, హనుమంతుడు, రావణుడు. అయితే ఎన్నో కీలక పాత్రలు ఉన్నప్పటికీ వారికి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. అలాంటి వారిలో ఊర్మిళాదేవి ఒకరు. ఊర్మిళాదేవి లక్ష్మణుడు భార్య. ఊర్మిళాదేవి వ్యక్తిత్వం ఎంత గొప్పదో ఆమె త్యాగం ఇంకా గొప్పది. ఊర్మిళాదేవి తన భర్తకు దూరంగా ఉన్నప్పటికీ భర్త కోసం తన కర్తవ్యాన్ని నిర్వర్తించింది. తన భర్త అంటే అంత ప్రేమ. ఊర్మిళాదేవి ఎలాంటి త్యాగం చేసింది? ఎవరి కోసం అలాంటి త్యాగం చేయవలసి వచ్చింది? ఇన్ని త్యాగాలు చేసి మరి లక్ష్మణుడు దేహం వదిలినప్పుడు ఎందుకు నవ్వింది? ఊర్మిళాదేవి ఎందుకు మరణించింది? ఇలాంటి సందేహాలన్నిటికీ ఈ వీడియోలో సమాధానం తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక విన్నపం. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే జస్ట్ ఓ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. జనక మహారాజు మరియు రాణి సునయన కుమార్తెలైన సీత, ఊర్మిళాదేవి శ్రీరాముడు లక్ష్మణుడు వివాహం చేసుకుంటారు. జనక మహారాజుకు సీతాదేవి పొలంలో దొరికిన బిడ్డ. మిథిలా నగరానికి రాజు అయిన జనక మహారాజు కన్న బిడ్డ ఊర్మిళాదేవి. సీతకు చెల్లెలుగా ఊర్మిళాదేవి అని చెప్పబడింది. అయితే జనకుడు ఊర్మిళ కంటే సీతకి ఎక్కువ స్థానాన్ని కల్పించాడు. అయినా ఊర్మిళ ఏనాడు బాధపడలేదు. సీతకు ఎంత సహనం ఉందో ఊర్మిళాదేవికి కూడా అంతే ఓర్పు సహనం ఉన్నాయి. సీతకి స్వయంవరం నిర్వహించినప్పుడు శ్రీరాముడు స్వయంవరంతో నెగ్గి సీతను వివాహం చేసుకుంటాడు. ఆ స్వయంవరంలోనే లక్ష్మణుడిని చూసిన ఊర్మిళాదేవి లక్ష్మణుడిని ఇష్టపడుతుంది. అప్పుడు జనక మహారాజు శ్రీరామునికి సీతనిచ్చి లక్ష్మణుడికి ఊర్మిళాదేవినిచ్చి వివాహం జరిపిస్తాడు. సీతాదేవి ఊర్మిళాదేవి ఇద్దరు అయోధ్యకు కోడలుగా వెళ్తారు. ఊర్మిళను లక్ష్మణుడు ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. సీతారాముల్లాగా ఊర్మిళాదేవి లక్ష్మణుడు కూడా ఆదర్శ దంపతులుగా చెప్పబడింది. ఆ తర్వాత సీతారాములు పద్నాలుగు సంవత్సరాలు వనవాసంకి బయలుదేరినప్పుడు లక్ష్మణుడు కూడా వారి వెంట వెళ్ళడానికి సిద్ధపడతాడు. శ్రీరాముడు వద్దని చెప్పినా లక్ష్మణుడు ఒప్పుకోలేదు. అయితే విషయం తెలిసిన ఊర్మిళ కూడా భర్తతో వెళ్ళడానికి సిద్ధమవుతుంది. దానికి లక్ష్మణుడు, తల్లిదండ్రులాంటి సీతారాముల సేవ కోసం నేను వెళ్తున్నాను. నేను నిద్రాహారాలు మాని వారికి సేవ చేస్తూ గడుపుతాను. నువ్వు ఇక్కడ వృద్ధాప్యంలో ఉన్న తన తల్లిదండ్రులను చూసుకుంటూ రాజ్యంలో ప్రజలు మంచి చెడ్డలు చూస్తూ ఉండు అని చెప్తాడు. ఆ తర్వాత సీతారాముల వెంట లక్ష్మణుడు వెళ్తాడు. రావణాసురుడు సీతను అపహరిస్తాడు. హనుమంతుని సాయంతో రామలక్ష్మణులు సీతను తీసుకువస్తారు. ఆ తర్వాత వనవాసం పూర్తవగానే అయోధ్యకి చేరుతారు. అక్కడ సభలో అందరూ శ్రీరాముడు విజయం గురించి, అలాగే రావణాసురుణ్ణి కుంభకర్ణుణ్ణి శ్రీరాముడు చంపిన విధానం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన అగస్త్యముని రావణాసురుడు కుంభకర్ణుడు ఇద్దరికంటే కూడా రావణాసురుడికి కుమారుడైన ఇంద్రజిత్ గొప్ప యోధుడు, కానీ అతన్ని చంపింది మాత్రం లక్ష్మణుడు అని చెప్తాడు. అప్పుడు అక్కడ సభలో ఉన్న కొందరు ఇంద్రజిత్ అంత యోధుడా అని అగస్త్యముని అడుగుతారు. అప్పుడు అగస్త్యముని ఈ విధంగా చెప్తాడు.
రావణాసురుడు కొడుకైన ఇంద్రజిత్
జనన సమయంలో అన్ని గ్రహాలను తన ఆధీనంలోకి తీసుకున్న తర్వాత తన బిడ్డ జన్మిస్తాడు. అందుకే యుద్ధ సమయంలో ఇంద్రజిత్తును చంపాలంటే పద్నాలుగు సంవత్సరాలు నిద్రాహారాలు లేకుండా ఉండేవాళ్ళు మాత్రమే చంపగలరని వరం ఉంది అని అగస్త్యముని చెప్తాడు. అప్పుడు సభలో ఉన్నవారు ఆశ్చర్యపడిపోయారు. మరి ఇంద్రజిత్తుని లక్ష్మణుడు ఎలా చంపాడు అని అడుగుతారు. శ్రీరాముడు లక్ష్మణుడిని పిలిచి పద్నాలుగు సంవత్సరాలు నువ్వు నిద్రాహారాలు మానేసి ఎలా ఉన్నావు అని అడుగుతాడు. నిజానికి శ్రీరాముడికి తెలుసు, అయినప్పటికీ అక్కడ ప్రజలు సందేహం తీర్చడం కోసం అలా అడుగుతాడు. అప్పుడు లక్ష్మణుడు ఈ విధంగా చెప్పాడు. వనవాసానికి వెళ్ళిన మొదటి రోజు రాత్రి నాకు నిద్రాదేవి ప్రత్యక్షమయ్యి ఒక కోరిక కోరుకోమంది. అప్పుడు నేను పద్నాలుగు సంవత్సరాలు నిద్ర లేకుండా ఉండాలి అని కోరాను. ఎందుకంటే నేను నా అన్న వదులైన సీతారాములకు సేవ చేయాలంటే నాకు నిద్ర రాకూడదు అని చెప్తాడు. అప్పుడు నిద్రాదేవి అలాగే వరం ఇస్తాను, కానీ ఆ పద్నాలుగు సంవత్సరాలు నీ నిద్రని ఇంకెవరికైనా స్వీకరించు అని చెప్పింది. అప్పుడు లక్ష్మణుడు నా నిద్రను నా భార్య అయిన ఊర్మిళాదేవికి నా నిద్రను ఇవ్వమని కోరతాడు. అందువల్ల ఊర్మిళాదేవి పద్నాలుగు సంవత్సరాలు నిద్రలోనే ఉంటుంది. ఈ విధంగా పద్నాలుగు సంవత్సరాలు నిద్ర లేకుండా గడపగలిగానని లక్ష్మణుడు శ్రీరాముడితో చెప్తాడు. అప్పుడు శ్రీరాముడు మరి ఆహారం తీసుకోకుండా ఎలా ఉన్నావు? మనం మూడు పళ్ళను తెచ్చుకొని అందరం తీసుకునే వాళ్ళం కదా అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మణుడు రోజు మీరు ఇచ్చే ఆహారం ఒక చెట్టు కొర్రలో పెడుతూ ఉండేవాడిని అని చెప్పాడు. ఆ విధంగా పద్నాలుగు సంవత్సరాలు నిద్రాహారాలు లేకుండా గడిపాను, అందుకే ఇంద్రజిత్తుని చంపగలిగాను అని లక్ష్మణుడు చెప్తాడు. అయితే శ్రీరాముడు లక్ష్మణుడు చెట్టులో దాచిన పండ్లని తీసుకురమ్మని సైన్యానికి చెప్తాడు. సైన్యం వెళ్ళి ఆ పళ్ళను తీసుకువచ్చి శ్రీరాముడు ముందు పెడతారు. శ్రీరాముడు ఆ పళ్ళను లెక్కించమని చెప్పగా అప్పుడు వారికి ఏడు పళ్ళు తగ్గినట్టు తెలుస్తుంది. అదే విషయాన్ని లక్ష్మణుని అడుగుతాడు శ్రీరాముడు. అప్పుడు లక్ష్మణుడు నేను ఆ ఏడు పండ్లను తినలేదు. ఒకరోజు తండ్రి మరణించారని తెలిసినప్పుడు మనం ఉపవాసం ఉన్నాం. రెండవది రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు మనం ఆహారమే తీసుకోలేదు. మూడవది మీరు సముద్రుణ్ణి ప్రార్థించేటప్పుడు మనం ఉపవాసం ఉన్నాము. నాలుగవది ఇంద్రజిత్ బంధించినప్పుడు మనం ఎలాంటి ఆహారం తీసుకోలేదు. ఐదవది ఇంద్రజిత్ మాయాసీతను దహనం చేసినప్పుడు మనం ఎలాంటి ఆహారం తీసుకోలేదు. ఆరవది నేను మూర్చపోయి పడిపోయిన రోజు కూడా ఎలాంటి ఆహారం తీసుకోలేదు. ఏడవది రావణాసురుణ్ణి హతమార్చినప్పుడు మనం ఎలాంటి ఆహారం తీసుకోలేదు. ఈ ఏడు పళ్ళు అందులో లేవు అని చెప్తాడు. పద్నాలుగు సంవత్సరాలు నిద్రాహారాలు మాని సీతారాములకు సేవ చేస్తాడు. అయితే నిద్ర మానుకోవడం వెనుక ఊర్మిళాదేవి తన భర్త కోసం లక్ష్మణుడు నిద్రను కూడా ఆమె స్వీకరించింది. ఊర్మిళాదేవికి భర్త లక్ష్మణుడు అంటే అంత గౌరవం, అంత ఇష్టం. వనవాసం తర్వాత లక్ష్మణుడు ఆ తర్వాత కొద్ది కాలం వారిద్దరూ చాలా సంతోషంగా గడిపారు. వారిద్దరికీ ఇద్దరు కొడుకులు జన్మించారు. వారి పేర్లు అంగదుడు, చంద్రకేతువు. అంగదుడు, చంద్రకేతువు కూడా యువరాజులుగా పాలించారు. కానీ రామాయణంలో అత్యంత బాధను కలిగించే ఘటన ఒకటి చోటు చేసుకుంది. అదేంటంటే లక్ష్మణుడు రాజ్య బహిష్కరణ. లక్ష్మణుడు మాట తప్పిన కారణం చేతన శ్రీరాముడే రాజ్య బహిష్కరణ చేయవలసి వచ్చింది. తర్వాత లక్ష్మణుడు పక్కనే ఉన్న సరయూ నది తీరంలో దేహం వదిలేస్తాడు. లక్ష్మణుడు మరణవార్త విని ఊర్మిళాదేవి నవ్వుతుంది. ఎందుకంటే లక్ష్మణుడితో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ, అలాగే వనవాసానికి లక్ష్మణుడు వెళ్లే ముందు నేను పక్కన ఉన్నా లేకపోయినా నువ్వు ఎప్పుడూ నవ్వుతూనే ఉండాలి అని ఊర్మిళాదేవి దగ్గర మాట తీసుకుంటాడు. ఆ తర్వాత లక్ష్మణుడు దేహం వదిలిన చోట నవ్వుతూ ఊర్మిళాదేవి కూడా తన దేహాన్ని వదిలేస్తుంది. రామాయణంలో ఇంత గొప్ప త్యాగం చేసిన ఊర్మిళాదేవి పాత్రకు ఎక్కడా కూడా అంత ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఈ విధంగా లక్ష్మణుడు దేహాన్ని వదిలినప్పుడు నవ్వుతూ ఊర్మిళాదేవి కూడా మరణించింది. ఈ వీడియో కనుక నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. మీ యొక్క లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you, thanks for watching.